Hi hello welcome to our channel. అందరికీ తెలుసు devara అనే మూవీ ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ వస్తుంది అని చెప్పి. సో ఫ్యాన్స్లో ఇంకా ఉత్సాహాన్ని నింపడానికి ఎప్పటికప్పుడు devara టీం ట్రై చేస్తూనే ఉంది. సో ఆ లోపు ఇంకా ఇంకో ఊపు క్రియేట్ చేయడానికి, ఆ ఊపుని ఇంకా రెట్టింపు చేయడానికి ఆయుధ పూజ అనే మోస్ట్ మాస్ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారంట. సో devara మూవీ నుంచి ఈ అప్డేట్ రావడంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఇంకా ఇంకా ఆకలి మీద ఎలా ఉన్నారు అన్నది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది చెప్పాలంటే. సో సాంగ్ ఎలా ఉండబోతుంది, దానిపై వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. సో ఆల్రెడీ devara నుంచి ఒకదాని తర్వాత ఒక అప్డేట్ వస్తూనే ఉంది. సో ఇప్పుడు ఆయుధ పూజ అని చెప్పి సాంగ్ రిలీజ్ చేయబోతున్నారని చెప్పి అదే లాస్ట్ దానికి ఒక ప్రమోషన్ అవ్వచ్చు, మంచి I mean ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెంచవచ్చు ఆ విధంగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు.
హైప్ని పెంచే.
దానికి మీరేమంటారు?
ఇప్పటి వరకు devara నుంచి ఫియర్ సాంగ్ వచ్చింది, చుట్టమల్లే మంచి మెలడీ సాంగ్ వచ్చింది, అలాగే దావూది అని చెప్పేసి ఒక మంచి డ్యాన్స్ నెంబర్ కూడా వచ్చింది. సో ఇప్పుడు రాబోయేది కంటెంట్ని, కంటెంట్ స్థాయిని పెంచేటువంటి, అంటే ఒక మంచి కథలో కథ జరుగుతున్నప్పుడు కథతో సంబంధం ఉన్నటువంటి సాంగ్స్ కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు అన్ని సాంగ్స్ అలాంటివే. కాకపోతే ఇది ఇంకా బాగా అంటే హీరో క్యారెక్టర్ని ఎలివేట్ చేసేటువంటి సాంగ్, ఖచ్చితంగా అందరికీ గూస్ బంప్స్ తెప్పించేటువంటి సాంగ్, లిరిక్స్ పరంగా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి రామ్ జోగే శాస్త్రి లాంటి ఒక మంచి రైటరే ఆయన, లిరిక్ రైటర్. సో ఆయనే హైప్ ఇచ్చారు. ఇప్పుడు దాకా మీరు చూసిన సాంగ్ వేరు, ఇప్పుడు ఈ ఆయుధ పూజ సాంగ్ వేరు అని చెప్పేసి. సో ఆయుధ పూజలో ఎక్కువగా అంటే ఆయుధాలతో కూడుకున్నటువంటి కొన్ని డైలాగ్స్ కానీ కథలో ఆయుధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు కొరటాల గారు. అది సినిమా రిలీజ్ అయిన తర్వాత అర్థమవుతుంది, అంటే ఆయుధాలకి, కత్తులకి, దేవరాకి, devara సినిమా స్టోరీకి ఏంటి లింక్ అనేది. సో కత్తులకి ఆయుధాలకు కూడా ఒక స్టోరీ ఉంటుందని చెప్పేసి విన్నాము. సో ఇప్పుడు ఈ సాంగ్ ఏదైతే ఆయుధ ఆయుధ పూజ అనేటువంటి సాంగ్ ఉందో ఆ సాంగ్ సినిమా స్థాయిని, ఇప్పుడు సినిమాకి ఏదైతే బజ్ నడుస్తుందో, ఏదైతే హైప్ నడుస్తుందో అది ఖచ్చితంగా ఒక పది రెట్లు పెరుగుద్దే కానీ తగ్గదు. ఆ రేంజ్లో అనిరుద్ధ్ గారు ట్వీన్ ఇచ్చారు అన్నట్లుగా తెలుస్తుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆయుధ పూజ సాంగ్లో వాడినటువంటి ఆయుధాలు కానీ, ntr గారు వాడినటువంటి ఆయుధాలు కానీ వేలం పాట పెడతారట అభిమానుల కోసం. సో అది ఎవరు దక్కించుకుంటారు కానీ నిజంగా లక్కీయే. సో సినిమా కోసమే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
మామూలుగా సినిమాలో చూడడానికి అలా ఉంటారు, ఇంకా అదే వస్తువులు వేలం పాటు పెట్టి వాళ్ళు తీసుకోవాలంటే ఇంకా మామూలు హైప్ రాదు అసలు.
ntr గారి కత్తులు ఇలా వేలం పాట పెడదామని ఆలోచనలు ఉన్నారంట సినిమా రిలీజ్ అయిన తర్వాత. సో ఫస్ట్ కొన్ని రోజులు దీన్ని కొంచెం ఎగ్జిబిషన్ లాగా పెట్టి, సో దేవరాలో ఏ ఏ టైపు, ఏ ఏ క్యారెక్టర్ ఏ ఆయుధాలు వాడింది ఇట్లాగా పెట్టి ఎగ్జిబిట్ ఎగ్జిబిట్ చేసిన తర్వాత దాన్ని వేలం పాట పెడతారట. మరి ఏ అభిమాని దక్కించుకుంటాడు కానీ నిజంగా అదృష్టం ఉంటుందని చెప్పేసి అనుకో. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారుతుంది, ఇలా వేలం పాట పెడతారు అని చెప్పేసి ఫ్యాన్స్ కోసం ముఖ్యంగా. సో అది మంచి పరిణామం. ఆ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో ఒక మంచి కార్యక్రమానికి వాడదాం అనేటువంటి ఉద్దేశంతో devara టీం ఉన్నట్లు తెలుస్తుంది. దానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అనుకోవాలి. సో అభిమానులు అయితే సినిమా కోసం బాగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చేటువంటి ఆయుధ పూజ సాంగ్తో అది ఇంకా టూ త్రీ టైమ్స్ ఇంకా ఎక్స్పెక్టేషన్ పెంచుద్ది. సో ఖచ్చితంగా ఆ సాంగ్తో ఆ లాస్ట్ కంటెంట్ అది సినిమాకి. సో ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఇంకా హైప్ అనేది డబుల్ అవుతుంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.